Hi friends, today special వచ్చేసి గుత్తొంకాయ కారం అండి. గుత్తొంకాయ కారాన్ని ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. చూస్తేనే నోరు ఊరుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేయండి, పదే పదే ఇట్లనే చేస్తారండి. గుత్తొంకాయ కారాన్ని అయితే ఇట్లనే చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, ఎండింగ్ వరకు కూడా చూడండి, చాలా బాగుంటుంది. Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి వంకాయ కారం అండి. వంకాయ కారం ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి, చాలా బాగుంటుందండి. అన్ని రకాల దినుసులు వేసి అయితే ఈ పొడిలో చేస్తున్నానండి వంకాయ కారాన్ని. చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, దానికోసం అయితే ఒక హాఫ్ కేజీ వరకు అయితే ఇట్లా వంకాయలను అయితే తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని అయితే నాలుగు భాగాల వరకు అయితే కట్ చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి. చూడండి, ఇట్లా టూ are three times అయితే నీట్గా వాష్ చేసుకున్నానండి. ఇవి నా తొడుములు, ఇవి అయితే తొడుములు అయితే వంకాయ తొడుములు బాగలేవండి, అందుకని నేనైతే తీసేస్తున్నాను. అసలుకైతే వంకాయ తొడుములు అయితే తీయొద్దండి, తీయకుండా ఉంటేనే చాలా బాగుంటుంది వంకాయ కారం అనేది. ఇవి బాగలేవని నేను తీసేస్తున్నానండి. చూడండి, బ్లాక్గా అయిపోయాయి. మీరైతే అసలు తీయొద్దండి, మంచిగా ఉంటే మటుకు అసలు తీయొద్దు. ఇదిగోండి, ఇట్లా తీసేసాం కదండి. ఇట్లా నాలుగు భాగాలకి ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. కారం పెట్టుకోవడానికి అయితే ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా అన్నీ ఈ విధంగానే కట్ చేసుకుందాం. చూడండి, అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నాం కదండి. దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. లేట్ అయినా బ్లాక్గా అవ్వకుండా అయితే ఉంటాయండి. ఇవైతే పక్కన పెట్టేసుకొని మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, కారాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ఒక కళాయి అయితే పెట్టుకున్నానండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసాను. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఒక్క స్పూన్ అయితే ఆయిల్ సరిపోతుందండి వేయించుకోవడానికి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కారానికి సరిపడా ఎండుమిరపకాయలను అయితే తీసుకోండి. ఒక నేను పది పదిహేను వరకు అయితే ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. మీ కారానికి సరిపడా, మళ్ళీ కారం ఏమి వేయమండి, ఎండుమిరపకాయల కారమే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఒక స్పూనున్నర వరకు అయితే ధనియాలండి, స్పూనున్నర ధనియాలు, పచ్చిపప్పు అండి ఒక స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక స్పూన్ మినపప్పు మంచిగా వేగాలండి. శనగిత్తనాలు వేయించకుండా ఉంటే ఇప్పుడే వేసుకోండి. నా కాడ వేయించినవి ఉన్నాయి కాబట్టి ఇవి కొంచెం వేగిన తర్వాత అయితే వేస్తానండి. ముందుగా వేస్తే మాడిపోతుంది. అదే మీ కాడ వేయించకుండా శనగిత్తనాలు ఉంటే ముందే ఒక స్పూను రెండు స్పూన్లు అయితే వేసేసుకోండి.
దీంట్లోకి చింతపండు అవసరం అవుతుందండి. కొంచెం నిమ్మకాయ సైజు అంటే చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత అయితే చింతపండు అయితే నానబెట్టుకొని పెట్టుకోండి. చింతపండు పేస్ట్ ఉందండి, అందుకని నేనైతే నానబెట్టలేదు. మీ కాడ చింతపండు ఉన్నట్లయితే కొంచెం చింతపండుని తీసుకొని అయితే నానబెట్టండి. ముందే ఒక పది నిమిషాల ముందే నానబెట్టుకుంటే బాగా నానుతుంది చింతపండు. చూడండి, ఒక్క చిటికెడండి మెంతులు వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒక్క చిటికెడండి, ఎక్కువ వేసుకోవద్దు, చేదు వస్తుంది. ఒక పావు స్పూను ఆవాలు, ఆవాలు కూడా ఎక్కువ వేసుకోవద్దండి, ఒక పావు స్పూన్ సరిపోతుంది. జీలకర్ర ఒక అర స్పూన్ అండి, ఒక అర స్పూన్ జీలకర్ర. చూడండి, ఇవి మంచిగా వేగాయి. చూడండి, ఎండు కొబ్బరి అండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే ఎండు కొబ్బరి అయితే చిన్న చిన్న ముక్కలుగా చేశానండి, అవి కూడా వేసేసుకోవాలి. ఎండు కొబ్బరి అండి, ఇదిగోండి, నేను ముందుగానే శనగిత్తనాలు ఎప్పుడు వేయించే ఉంటాయండి మా ఇంట్లో, అందుకని నేను వేయించినవి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే వేస్తున్నాను, టూ టేబుల్ స్పూన్లు అయితే వేస్తున్నాను. మీరు పచ్చివి అయితే ముందే ధనియాలతో పాటు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఎల్లి ఉల్లిపాయ అండి, ఉల్లిపాయనైతే నేను ఒక కప్పు నిండుగానైతే తీసుకున్నానండి. అదే మీరు పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకోండి, నేను చిన్న చిన్న ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఒక కప్పు వరకు అయితే తీసుకున్నాను. ఆ ఉల్లిపాయలను కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ కూడా వేగాలండి. చూడండి, ఐదు పీసెస్ అయితే నేనైతే ఉల్లిపాయనైతే వేస్తున్నానండి, పొట్టు తీయకుండానే వేస్తున్నాను. ఇదిగోండి, కొంచెం కరివేపాకు. ఇవన్నిటిని మంచిగా వేసుకో వేగాలండి. చూడండి, ఇట్లా కలుపుతానైతే వేయించుకోవాలి. ఇంకా లైట్గా ఉల్లిపాయ వేగితే సరిపోతుందండి. చూడండి, అన్నీ మంచిగా వేగాయండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. చూడండి, ఇంకా స్టవ్ అయితే ఆపేసానండి, ఆఫ్ చేసేసాను. చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి. చూడండి, చల్లంగా అయితే అయ్యాయండి. ఒక మిక్సీ గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, అన్నీ మిక్సీలోకి అయితే వేసేసుకున్నామండి. వాటర్ ఏమి పోయకుండా ఆనియన్స్లో ఉన్న తేమే సరిపోతుందండి. మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఒక టూ పల్స్ ఇచ్చుకున్న తర్వాత అయితే ఉప్పు అండి, టేస్ట్కి సరిపడా ఉప్పు.
పావు స్పూన్ వరకు చింతపండు పేస్ట్ అండి. మీ కాడ పేస్ట్ లేకపోతే ముందుగానే చింతపండుని కొంచెం అన్ని నానబెట్టుకొని వేసుకోండి. చూడండి, నేను పేస్ట్ అయితే వేసాను. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయలలో ఉన్న తేమే సరిపోతుందండి, మళ్ళీ ఎక్స్ట్రా వా వాటర్ వేయాల్సిన అవసరం ఏం లేదండి. చూడండి, వంకాయలను అయితే ఉప్పు వాటర్లో నానేసుకున్నాం పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు వాటర్ మొత్తం వంపేసుకొని వంకాయలు మాత్రమే తీసుకోవాలండి. చూడండి, ఈ కారాన్ని అయితే ఇప్పుడు స్టఫింగ్ అయితే పెట్టుకోవాలండి. ఎక్కువ కావాలన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే లైట్గా కావాలన్నా మీ ఇష్టం అండి. స్టఫింగ్ని అయితే పెట్టేసుకుందాము. ఈ విధంగా మొత్తం స్టఫింగ్ని అయితే పెట్టేసుకోవాలి. నేనైతే ఎక్కువే పెడుతున్నానండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే మొత్తాన్ని అయితే ఇట్లానే పెట్టేసుకుందాము. చూడండి, అన్నిట్లకి ఇట్లా స్టఫింగ్ అయితే పెట్టేసుకున్నామండి. అన్నిట్లకి పెట్టంగా ఒక స్పూన్ నిండుగానైతే మిగిలిందండి పేస్ట్, కానీ వేసేసుకోవచ్చండి. ఆయిల్లో వేగిన తర్వాత అయితే ఈ పేస్ట్ కూడా వేస్ట్ చేయొద్దండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చూడండి, మళ్ళీ తిరిగి వేయించిన కళాయి అయితేనే పెట్టేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేస్తున్నానండి. వంకాయ కారంలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే సిమ్లో వేయించుకుంటాం కదండి, అందుకని కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. నేనైతే ఒక హాఫ్ కేజీకి త్రీ స్పూన్స్ అయితే వేసానండి, మూడు స్పూన్లు అయితే వేసాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. వంకాయలు ఎప్పుడైనా వేయించుకోవడానికి ఇట్లా గుంతగా ఉన్న కళాయి కంటే కూడా వెడల్పుగా ఉన్న కళాయి అయితే బా చాలా బాగుంటుంది, మంచిగా వేగుతుందండి, ఈవెన్గా వేగుతుంది. సిమ్లో అయితే పెట్టేసుకోవాలి. ఫ్లాట్గా ఉన్న కళాయి అయితే పెట్టుకోండి. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి లేక అయితే నేను నార్మల్ కళాయి అయితే పెట్టానండి, గుంతగా ఉన్న కళాయి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. వన్ బై వన్ వేసేసుకుందాము. చూడండి, అన్ని వంకాయలు ఇట్లా వేసి పెట్టేసుకున్నాం కదండి. కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. చూడండి, కొంచెం ఇట్లా పసుపు అయితే వేసుకుందాము. చూడండి, మనం ఆల్రెడీ ఉప్పు అయితే ఉప్పు వేసి అయితే పట్టుకున్నామండి. కొంచెం సాల్ట్ అయితే వంకాయల పైన ఇట్లా చల్లేసుకుందామండి. ఒక చిటికెడే వేసుకోండి, ఎక్కువైతే వేసుకోవద్దు. ఒక్కసారి ఇట్లా కలుపుకుందాము.
ఎందుకంటే పసుపు వేసాం కదండి, సాల్ట్ ఇట్లా వేసాం కదండి, వంకాయల ముక్క లేయర్గా ఉంటుంది కదండి, అందుకని పసుపు ఉప్పు అయితే వేసానండి. కొంచెం మరీ చప్పగా ఉంటుందని అయితే నేను వేసాను. మిగిలిన పేస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత అయితే వేసుకుందామండి. ముందుగానైతే వద్దండి, వేయొద్దు. చూడండి, ఈ విధంగానైతే పెట్టేసుకున్నాం కదండి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. చూడండి, మూత పెట్టి అయితే ఉడికి వేయించుకుందాం. మూత పెట్టడం వల్ల అన్నీ ఈవెన్గా వేగుతుందండి, చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుతానైతే వేయించుకోవాలి. చూడండి, ఒకసారి మూత తీసి అయితే చూద్దామండి. ఒకసారి మొత్తం కలదిప్పుకుందామండి, కలుపుకుందాము. స్టఫింగ్ కొంచెం బయటకు వచ్చిన వేగం కాదండి, చాలా బాగా వేగుతుంది. ఇది కూడా చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి వేగి. చూడండి, ఈ విధంగా అయితే ఒకసారి మొత్తాన్ని అయితే ఇట్లా కలిపేసుకుందాము. కలుపుకొని మళ్ళీ తిరిగి మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుతానైతే ఉడికించుకోవాలి. మిగతా మిగిలిన స్టఫింగ్ను కూడా వేసేసుకుందామండి. వేగుతుంది చూడండి, ఒక స్పూన్ అయితే నిండుగా మిగిలిందండి, ఇది కూడా పైన వేసేసుకోవాలి. చూడండి, స్టఫింగ్ మొత్తాన్ని అయితే ఇట్లా వేసేసుకుందామండి. మిగిలింది ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, వంకాయ కారం అయితే రెడీ అయిందండి. చూడండి ఎంత బాగా వేగిందో. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇట్లా ఒక్కసారి వంకాయ కారాన్ని ఇట్లా పెట్టి చేయండి, చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.